శ్రీ సదరం వెంకటరావు గారి రచన వెంకటేశ్వర శరణ శరణ అనేటువంటి పద్యము. మరకత మాణిక్యమనులతో వెలుగొంది ముత్యాల జిలుగుల మురిసియుండే, వజ్రాలు తాపించు వైభవహారంబు పుష్యరాగంబుల పూనియుండే, పచ్చల మెరుపులు పసిడి మిసమిసలు గోమేధికంబుల గొప్ప కాంతి, నీలమ్ము పగడంబు నిగనిగలాడెడు మకుటంబు కలిగించు మాకు శుభము, మకుటంబు కలిగించు మాకు శుభము. నిన్ను చూడంగ ముచ్చట నిర్మలాంగా కన్నులారంగ చూసిన కలుగు శుభము. శ్రీనివాస హే శ్రీకర సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. భవ్యమో రూపం భావించి భావించి పరవశముందిరి భక్తులంతా, దివ్యమో రూపంబు తిలకించి తిలకించి చేసిరి దండంబు చేతులెత్తి, దివ్యమో రూపంబు తిలకించి తిలకించి చేసిరి దండంబు చేతులెత్తి, రమ్యమో రూపంబు రమ్యమో హాసంబు మరి మరి తలసిరి మరువలేక, మధురాతి మధురమో మాధవులీలలు కీర్తించే భక్తులు క్రీడగాను, తలపులోనను నిండిన తండ్రి వీవు కంటిరెప్పగ మమ్ముల కాయుసామి. శ్రీనివాస హే శ్రీకర సిద్ధివిలాస సప్తగిరివాస శరణు శరణు, సప్తగిరివాస శరణు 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 శరణు.